సో ఈ ఏజ్ తర్వాత ఒక అమ్మాయి మెచ్యూర్ ఏజ్ తర్వాత నెక్స్ట్ పేరెంట్స్ ఆలోచించేదే మ్యారేజ్ గురించి. సో ఇంతకుముందు పేరెంట్స్ వాళ్ళ ఆలోచన విధానం అంతా వేరు. అప్పట్లో తొమ్మిది మంది పది మంది పిల్లలున్నా మదర్ హెల్తీగానే ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు ఒక బేబీ తర్వాత రెండో బేబీ ప్లాన్ చేసుకోవడానికే చాలా ఆలోచిస్తున్నారు పీపుల్. సో అప్పటికి ఇప్పటికి ఆ వేరియేషన్ ఎలా మారింది? అండ్ లేడీస్ వీక్ అవ్వడం వల్ల అంటారా, లేదంటే ఎలాంటి కారణాల వల్ల ఈ ఈ చేంజ్ అనేది వచ్చింది?
సమాజం మారినట్టు ఆడవాళ్ళలో కూడా చాలా రకాల చాయిసెస్ మారాయి.
హ్మ్.
వాళ్ళు బరువు బాధ్యత తీసుకోవడం మొదలుపెట్టారు. పాతకాలంలో సగటున చూసుకున్నట్టయితే నైంటీ పర్సెంట్ ఆడవాళ్ళు హోమ్ మేకర్సే ఉన్నారు. హోమ్ మేకర్స్ బాధ్యతగా టైం అంతా కూడా ఇంటికే, వేరే పని ఏమీ లేదు.
హ్మ్.
So men would earn for the family, women would would take care of the family.
Family.
అలాంటప్పుడు ఆ సిస్టంలో రీప్రొడక్షన్ ఫ్లరిష్ అయింది. Because it was not the duty of the women to earn, it was not the duty of the man to take household chores. So ఏదో ఒకటి అడ్జస్ట్ చేసుకుని వాళ్ళు చేసుకునేవాళ్ళు. అలాంటి ఒక టైంలో రీప్రొడక్షన్ నిజంగానే ఫ్లరిష్ అయింది. అయితే ఇప్పుడు అమ్మాయిలు చదువుకుని ఉద్యోగాలు చేస్తూ సమంగా నడుస్తున్నప్పుడు, ఇంటి పని కూడా ఇద్దరు సమంగా చేసుకుంటున్నప్పుడు, ఇద్దరు సంపాదిస్తున్నప్పుడు, ఈ చిల్డ్రన్, Pregnancy, చైల్డ్ కేర్ ఇది ఒక కమిట్మెంట్.
హ్మ్.
ఈ కమిట్మెంట్కి చాలా కపుల్స్ భయపడుతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు వాళ్ళ ప్రైవసీ పోతుంది, వాళ్ళ ఫ్రీడమ్ పోతుంది అని అనుకుంటున్నారు. నాకు చాలామంది ఓపెన్గా చెప్పారు, మాకు సర్టన్ లైఫ్ స్టైల్ ఉంది, ఆ లైఫ్ స్టైల్ మారిపోతే మేము యాక్సెప్ట్ చేయగలుగుతామా లేదా మాకు తెలియట్లేదు అని చెప్పి కౌన్సిలింగ్కి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు.
కిడ్స్ వస్తే. హ్మ్.
ఫస్ట్ రెస్పాన్సిబిలిటీ తీసుకునడానికి వాళ్ళు ఆలోచిస్తున్నారు. సెకండ్ థింగ్, వాళ్ళు ఉన్న కల్చర్ ఇప్పుడు అవన్నీ పక్కన పెట్టి బేబీ కేర్, దాని తర్వాత బేబీ చుట్టే ఒక ప్రపంచం ఉండాలి, దాన్ని యాక్సెప్ట్ చేయడానికి వాళ్ళకి కొంచెం టైం పడుతుంది.
అవును.
నువ్వు బాధ్యత తీసుకుంటావా, నువ్వు బాధ్యత తీసుకుంటావా, నువ్వు బ్రేక్ తీసుకుంటావా, నువ్వు బ్రేక్ తీసుకుంటావా. ఎవరు బ్రేక్ తీసుకున్నా కానీ కెరియర్లో కొంచెం బ్రేక్ పడుతుంది కాబట్టి వాళ్ళ గ్రోత్ తగ్గుతుంది అని వాళ్ళు అనుకుంటున్నారు. అంతే తప్పితే చాలా successful women have become successful even with children. So వాళ్ళకి ఉన్న ఫ్రేమ్లో వాళ్ళు అలా అనుకుంటున్నారు. ఇవి నాకు కామన్గా ఓపీడీలో డిస్కస్ అయ్యే పాయింట్స్ కాబట్టి నేను చెప్తున్నాను.
హ్మ్.
థర్డ్ థింగ్, ఇప్పుడు there is so much of interest, చాలా చాలా ఇంట్రెస్ట్ ఆన్ లుకింగ్ గుడ్.
హ్మ్.
ఆ pressure even the men are giving women, even the family is giving women, even the colleagues are giving women. So women ఏమనుకుంటున్నారంటే, if I go through pregnancy, child birth, నేను మళ్ళీ బ్యాక్ టు నార్మల్ రాలేను అని అనుకుంటున్నారు. That is again not told by many, but they are facing this. Top most people, way for example film ఫ్రెటర్నిటీలో కూడా చాలామంది కెరియర్లో బ్రేక్ వస్తే ప్రాబ్లమ్ అని, కొంతమంది వెల్ సెటిల్డ్ వెల్ సెటిల్డ్ ఫ్యామిలీస్కి అది అనవసరం. They are already in the league కాబట్టి వాళ్ళకి they are going with motherhood, they are coming back and doing everything. But for people without any backdrop, it is a challenge. So వాళ్ళు they are delaying child birth for the reason that they want to be financially stable before even commitments come in.
హ్మ్.
So చాలామంది బాడీ ఇమేజ్ ప్రాబ్లమ్స్తో కూడా Pregnancy ఆపుకుని ఉంటున్నారు. కొంతమంది ఫైనాన్షియల్ స్టెబిలిటీ కోసము ప్రెగ్నెన్సీస్ ఆపుకుంటున్నారు. సో ఇట్లా మనం చూసుకున్నట్టు అయితే ఒక మనిషికి మనం చాయిస్ ఇచ్చాం కదా, ఆ చాయిస్ ఇన్ని రంగులు చూపిస్తుంది. సో చాయిస్ లేనప్పుడు డిఫరెంట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, చాయిస్ ఉన్నప్పుడు డిఫరెంట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈ ప్రాబ్లమ్స్లో అన్నిటికంటే ఇంపార్టెంట్ మేము ఇప్పుడు ఫేస్ చేసేది Fertility లెవెల్స్ are dropping.
Exact.
ఎంత తగ్గుతున్నాయంటే it's in alarming fashion.
హ్మ్. హ్మ్.
Because when your mind does not want pregnancy, your body will not manifest.
Okay.
So block ఎక్కడ ఉంది? బ్లాక్ నీ థాట్లో ఉంది. సో నాకు ఇప్పుడు బేబీ వస్తే ఏమవుతుందో, నేనేమైపోతానో, నా బాడీ ఏమైపోతుందో, నాకు ఏం రెస్పాన్సిబిలిటీస్ వస్తాయో, నేను ఎట్లా బ్రేక్ తీసుకోవాలి, నా కెరియర్ ఏమైపోవాలి, నాకు అమ్మాయి కావాలా అబ్బాయి కావాలా, అబ్బాయి వస్తారో, నాకు ఫ్యామిలీలో ఇంత ప్రెషర్ ఉంది, నేను husband wants me only to do everything, or he is ready to do but I'm not ready to commit.
హ్మ్.
So ఇట్లా ఎన్నో అపోహలు, ఒక్క లెక్క కాదు. నేను రోజు ఆశ్చర్యపోతాను, ఓహో ప్రపంచంలో ఇలా కూడా ఆలోచించవచ్చాను. బిడ్డ కోసము ఎంత లెవెల్కైనా వెళ్ళే సమాజాన్ని నేను చూసా. ఒక్క బేబీ మేడం, ఒక్క బేబీ వచ్చేలాగా చూడండి అని కాళ్ళ మీద పడి వేదనతో బాధపడ్డ వాళ్ళని కూడా నేను చూసా. అదే లెక్కలో ఇప్పుడు నాకు బేబీయో వద్దు, మీరు అబార్షన్ చేస్తారా లేదా అని కూర్చునే వాళ్ళని కూడా చూస్తున్నా.
హ్మ్. ఓకే.
రేపు ఫ్యూచర్లో Pregnancy రాకపోతే ఎలాగమ్మా అని అంటే కూడా I think about it later, తర్వాత.
So, ఆ తర్వాత ఆలోచిద్దాం.
So at thirty four thirty five also people want another six months to plan pregnancy because then they have not planned yet.
హ్మ్.
So thirty four ఇయర్స్కి నీకు ప్లానింగ్ ఏముంటుందమ్మా, ఇంకా వన్ ఇయర్ అయితే మళ్ళీ Fertility డ్రాప్ అవుతుంది కదా అంటే, I will think about it later, I will get myself physically mentally prepared and then come for pregnancy. So ఇట్లా every day every day is a challenge for me. And women have become so moody that ఒక్కసారి కావాలంటారు, ఒకసారి వద్దంటారు.
అదే విజిట్లో ఒకలాగా ఒకరు మాట్లాడతారు, ఇంకోలాగా ఇంకో మాట్లాడతారు. సో ఆ వేవ్ లెంత్ నిజంగా ఇప్పుడు అర్థం చేసుకోవడం చాలా ప్రాబ్లమాటిక్గా ఉంది, చాలా చాలా ప్రాబ్లమాటిక్గా ఉంది.
హ్మ్.